Welcome to Rathnas Recipes. నేను ఈరోజు మటన్ కర్రీ ఇంకా పూరి, దాని కాంబినేషన్ పూరి చేసి చూపిస్తున్నాను. అచ్చం మన హోటల్లో ఎట్లయితే పొంగుతాయి ప్రతి పూరి, ఆ విధంగా పొంగేటట్టు చేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ముందుగా మటన్ బాగా నీళ్ళల్లో కడుక్కొని నీళ్ళు వంచేసి పక్కన పెట్టుకొని పసుపు, కారం, కొంచెం ఉప్పు, కల్లుప్పు వేసుకున్నాం మేము. ఇక్కడ వంట చేసింది నేను కాదులేండి, మా వారు చేశారు ఈ వంట, మా వారు మా పాప. ఉప్పు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పెరుగు, గట్టి పెరుగు, గడ్డ పెరుగు అంటాం కదా, ఆ పెరుగు వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. గంట పైనే పెట్టారు ఇది, 1.5 అవర్ అంత బాగా పట్టించుకొని మటన్కి ఆ మసాలా, అది కారం, ఉప్పు, పసుపు, పెరుగు, నూనె అంతా బాగా కలిపి పెట్టుకోవాలి. కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. గంటన్నర తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండ్లు పెట్టుకొని బాండ్లు వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక చెక్క, మొగ్గ, స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి ముక్కలు చీల్చి చేసుకోవాలి. అవి కొంచెం అట్లా ఫ్రై చేసుకొని సన్న కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఒక్కసారి మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత పెట్టడం వల్ల త్వరగా మగ్గుతుంది అన్నమాట. మూత పెట్టి మళ్ళీ ఒకసారి మూత తీసుకొని కొంచెం ఉప్పు, కారం, అంటే ముందు వేసున్నాం దానికి తగ్గట్టు మళ్ళీ మసాలాలలో కారం, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్ అండి ఈ కర్రీ చేయడము. బాగా కలుపుకున్నాక కొంచెం నీళ్ళు వేసుకొని ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. మళ్ళీ ఒక్కసారి మూత తీసుకొని అట్లా ఉడుకుతుంటుంది మనకి. ఉల్లిపాయ ముక్కలు ఇదంతా బాగా ఉడకాలన్నమాట. మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. అంతా అట్లా ఫ్రై అయ్యాక రోట్లో దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక అడుగు అంటుకుంటూ ఉంటుందండి. అదంతా అట్లా ఫ్రై చేసుకొని ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసుకున్న మటన్ ఉంది కదా, అది అందులో వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. అంతా కలిసేటట్టు బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇదంతా ఈ ప్రాసెస్ అంతా మీడియంలో చేసుకోవాలండి. ఇప్పుడు మనకు నీళ్ళన్నీ అట్లా పైకి వచ్చి ఉడుకు పట్టుతుంది మటను. ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. కుక్కర్ ఏం అవసరం లేదండి, ఈజీగా ఉడికిపోతుందండి మటన్ ఈ విధంగా కలిపి పెట్టుకోవడం వల్ల. మళ్ళీ ఒక్కసారి బాగా కలుపుకొని మనకి గ్రేవీ ఎంత అయితే కావాలో అంత నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని బాగా కలుపుకున్నాక మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకొని అట్లా మనకు బాగా ఉడుకు పట్టాక మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక మనకు ఆయిల్ అంతా అట్లా పైకి వస్తుంది. ఇప్పుడు కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతా అట్లా కలుపుకున్నాక కొంచెం గరం మసాలా, మసాలాలంతా ఏమి ఎక్కువ వేయమండి, మిరియాల పొడి కొంచెం, అన్నీ కొంచెం కొంచెం అంటే ఒక పావు టీ స్పూన్ అంతా వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టి ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు పూరీ పిండి, మనకు పూరీ పిండి గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం రవ్వ, కొంచెం చక్కెర, సాల్టు, ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండికి అంతా బాగా పట్టించాలన్నమాట.
పట్టినాక ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు కలిపి పోసుకుంటూ మనం గట్టిగా కలుపుకోవాలి పూరి పిండిని. అట్లా గట్టిగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి, కవర్ మూసేసుకొని. అట్లా పక్కన పెట్టుకున్నాక హాఫ్ అన్ అవర్ తర్వాత మనకు పూరి పిండి ఇట్లా మెత్తగా అవుతుంది. ఇప్పుడు దీన్ని ఇట్లా ప్లాట్ఫామ్ పైన వేసుకొని బాగా ఇట్లా రోల్ చేసుకోవాలి. చేసుకొని బాగా అట్లా మాలిష్ చేసినట్టు చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకు పూరి పొంగిన పూరి పొంగినట్లే ఉండాలి అంటే మనం ఈ ప్రాసెస్ అంతా కంపల్సరీ చేసుకుంటే, మనకు హోటల్లో చేస్తారు కదా పూరి వేసినాక చాలాసేపు అట్లే పొంగే ఉంటుంది కదా, అట్లా పొంగ ఉండాలంటే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. అన్నీ అట్లా చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అట్లా రౌండ్గా చేసుకొని ఉండలు ఇప్పుడు పూరీలాగా నొక్కోవాలి. పూరీలన్నీ నొక్కొని ఈ నొక్కుంటూనే ప్లేట్లో వేసుకోవాలి. మనకి ఎన్ని పూరీలు అయితే కావాలో అన్ని ప్లేట్లోకి వేసుకొని ఈలోపు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ బాండ్లు పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు మనం ఎన్ని అయితే పూరీలు కావాలో అన్ని పూరీలు ప్లేట్లో వేసుకోవాలి నొక్కొని. అన్నీ అట్లా నొక్కున్నాక ఆయిల్ కాకపోతే, ఇది టిప్ అండి, కాకపోతే మనకు పూరి పొంగిద్ది కానీ కలర్ రాదు. చూపిస్తున్నాను కదా, ఇప్పుడు మీకు చూపించడం కోసం వేసాను ఇది పూరి. చూసారా, అట్లా ఉంటుంది అన్నమాట. మనకు ఆయిల్ బాగా కాగాలి. పూరి అంటేనే మనకి ఆయిల్ కాగితే ఇప్పుడు మనకి కలర్ గోల్డెన్ కలర్ వస్తుంది. ఇప్పుడు ఆ పూరి పక్కన తీసుకొని మిగతా పూరి చూపిస్తాను చూడండి. కలర్ చేంజ్ మీకు డిఫరెంట్ తెలుస్తుంది. సేమ్ అట్లా ప్రెస్ చేసామంటే పొంగిద్ది అనమాట పూరి మనకి. ఆయిల్ వేసుకొని అట్లా ఒక్కసారి బాగా అటు ఇటు తిప్పి తిరగదిప్పాలి, అంటే టర్న్ చేసుకోవాలి. చూసారు కదా, అట్లా కలర్ వస్తుంది పూరి మనకి ఆయిల్ బాగా కాగితే. కాకముందు వచ్చిన ఆ పూరికి ఇప్పటికి తేడా తెలుస్తుంది కదా మీకు. అవి పక్కన తీసుకొని మిగతా పూరీలు కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవాలి. అన్నీ అట్లా చేసుకున్నాక మనకి ఎంతసేపు అయినా కానీ పూరి మెత్తగానే ఉంటుంది, కానీ మనకి పొంగిన పొంగిన పూరి పొంగినట్లే ఉంటుంది అన్నమాట. సర్వ్ చేసినాక పూరి చూశారు కదా, పొంగిన పూరి ఎట్లుందో అట్లే సాఫ్ట్గా ఉంటుంది. అంటే మనం కలిపే విధానంలో ఉంటుంది పూరి. పూరి మటన్ కర్రీ రెడీ. ఈ టిప్స్ పాటిస్తూ మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Okay, bye.